కదా. ఎవరంటే భక్తుడు ఒక్కడే, యెహెజ్కేలు దేవుని మాట వినినవాడు కాబట్టి కదా. దేవుని ప్రవక్త, పెద్ద ప్రవక్తలలో ఒక ప్రవక్త కాబట్టి యెహెజ్కేలుతో అంటున్నాడు. దేవుడు అడుగుతున్నాడు, దేవుని అడుగుతున్నాడు, దేవుడు అడుగుతున్నాడు, యెహెజ్కేలు ఈ లోయలో ఎముకలన్నీ ఉన్నాయి కదా, ఇవి బ్రతకగలవా అని అడుగుతున్నాడు. దేవుడే అడుగుతుంటే యెహెజ్కేలు అంటున్నాడు, అయ్యా నీకే తెలుసు ఆ విషయం, నువ్వు నీ అంతటోడు ఎవరున్నారయ్యా, సమస్తం ఎరిగిన వాడు నీవే, నేను నిమిత్త మాత్రం ఉన్నాయి అని చెప్పేసి తను తను తగ్గించుకున్నాడు. అప్పుడు అన్నాడు యెహెజ్కేలు, అవి బ్రతుకున్నట్లుగా ఏం చెప్పాడు? ప్రవచనం ఎత్తమన్నాడు.
ఎత్తమన్నాడు.
దేవునికి స్తోత్రం చెప్పండి. ప్రవచనం ఎత్తు, ఎండిన ఎముకల్లారా మీరు బ్రతుకుడని, యెహోవా మిమ్మల్ని బ్రతికిస్తున్నాడని ప్రవచనం ఎత్తమన్నప్పుడు యెహెజ్కేలు ఏం చేశాడంట?
తిరిగి
ప్రవచనం.
ఎత్తి.
ఎన్నవ అధ్యాయం? యెహెజ్కేలు గ్రంథం అధ్యాయం చూస్తున్నా, నేను వస్తున్నా. 17 పక్షిరాజు ముందే ఉందనుకుంటా. 32. ఒక్కోసారి కొంచెం లేటు వస్తున్నాను. జీవాత్మ వచ్చి ఎండిపోయిన 37వ అధ్యాయం, యెహెజ్కేలు గ్రంథం 37వ అధ్యాయం. నేను 32 కూడా అక్కడ వెళ్తున్నాను. కేవలము ఎండిపోయినవి, నరపుత్రుడా ఎండిపోయిన ఈ ఎముకలు బ్రతుకుగలవా అని అడుగుగా, ప్రభువా యెహోవా అది నీకే తెలియనని నేను అంటున్నాను. అందుకు ఆయన ప్రవచనం ఎత్తి ఎండిపోయిన ఈ ఎముకలతో ఇట్లనుము, ఎండిపోయిన ఎముకలారా యెహోవా మాట ఆలకించుడి. ఈ ఎముకలకు ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా, మీరు బ్రతుకున్నట్లుగా నేను మీలోనికి జీవాత్మను రప్పించుచున్నాను.
చర్మము కప్పి
ఆ తర్వాత ఆయన నాకు ఇచ్చిన ఆజ్ఞ ప్రకారం నేను ప్రవచించుచుండగా గడగడమన ధ్వని ఒకటి పుట్టెను. అప్పుడు ఎముకలు ఒకదానితో ఒకటి కలుసుకునెను. నేను చూచుచుండగా నరములను మాంసమును వాటి మీదకి వచ్చెను. వాటి పైన చర్మము కప్పిన అయితే వాటిలో జీవాత్మ ఎంత మాత్రం లేకపోయెను. అప్పుడు ఆయన, నరపుత్రుడా, జీవాత్మ వచ్చినట్లు ప్రవచించి ఇట్లను ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా, జీవాత్మ నలుదిక్కుల నుండి వచ్చి హతులైన వీరు బ్రతుకున్నట్లు వారి మీద ఊపిరి విడుము. ఆయన ఆజ్ఞాపించినట్లే ప్రవచించగా జీవాత్మ వారిలోనికి వచ్చెను. వారు సజీవులై లేచి లెక్కింప శక్యము కాని మహాసైన్యమై నిలిచింది. దేవునికి స్తోత్రం. ఒక్కడే ప్రవచనం ఇచ్చాడు. ప్రవచించాలంటే కూడా దేవుని ఏర్పాటు ఉండాలి, దేవుని స్వరం వినేవాడుగా ఉండాలి, భయభక్తులు కలిగి ప్రార్థనా పరుడుగా ఉన్నప్పుడు తప్పకుండా దేవుని స్వరం వినే సేవకుడుగా ఉండాలి, మనుషుల స్వరం కాదు. అప్పుడు అన్నాడు, చాలా ఉన్నాయి ఆ ఎముకలు ఆ లోయలో. దేవుడు అడుగుతున్నాడు, ఇవి బ్రతకగలవా యెహెజ్కేలు అని అడిగినప్పుడు, నాయనా నీకే తెలుసు అన్నాడు. అయితే నీవు వీరు బ్రతుకున్నట్లుగా నీవు ప్రవచనం ఎత్తమన్నాడు. అప్పుడు యెహోవా నామములో ప్రవచనం ఎత్తాడు. ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా మీరు బ్రతుకుడి అని ప్రవచనం ఎత్తాడు, అంతే. అప్పుడు ఆ ఎముకలన్నీ ఒకదానికొకటి మళ్ళీ కీళ్ళు ఎముకలు అతుక్కొని చర్మము నరములన్నీ ప్రతి కదా వారు అందరూ బ్రతికారంట. దేవుని స్తోత్రం. బాడీ వచ్చింది. బాడీ వచ్చిన తర్వాత అలానే ఉన్నారు. బాడీ వచ్చింది, జీవం లేదు కాబట్టి అలానే ఉంటే అప్పుడు మరలా అన్నాడు, నలుదిక్కులో ఉన్నటువంటి జీవాత్మ వచ్చి వీరు బ్రతుకున్నట్లుగా ప్రవచనం ఎత్తమన్నాడు. అప్పుడు యెహోవా సెలవిస్తున్నాడు, జీవాత్మ వీరు బ్రతుకున్నట్లుగా వీరి మీద నీ ఊపిరి విడుమన్నప్పుడు ఆ జీవాత్మ వాళ్ళలోకి వచ్చినప్పుడు ప్రియులరా మహాసైన్యమై బ్రతికారంట. దేవునికి స్తోత్రం. అవును ప్రియులరా, అలానే ప్రవచించాలి. ఏం చేయాలి? ప్రతి కష్టాన్ని కూడా, ప్రతి శ్రమను కూడా దేవుని దగ్గర నుంచి ప్రార్థనాపూర్వకంగా మనం ఏం చేయాలంటే ప్రవచించాలి. ఏం చేయాలమ్మా? ఏసునామంలో వెళ్ళిపో అని ప్రవచించాలి. ఏసునామంలో స్వస్థత నొందుకునుము అని ప్రవచించాలి. ఏసునామంలో ఉజ్జీవము కలుగునుగా కానీ ప్రవచించాలి. దేవుడిచ్చిన సేవకులకి ఇచ్చిన ఆధిక్యత అది. ఎవరికి ఇచ్చిన ఆధిక్యత అది? ఇప్పుడు సేవకులంటే చిన్న పెద్ద తారతమ్యం లేదు. ఆయన రక్తమిచ్చి అందరినీ కొని రాజులైన యాజక సమూహముగా, పరిశుద్ధ జనాంగముగా, సొత్తైన ప్రజగా అందరినీ కొందరినా అందరి కోసం రక్తం ఇచ్చాడా? లేకపోతే వారు మన కోసం ఇచ్చాడు రక్తం? లోక పాపములు అన్నిటి కోసమా, లేకపోతే మన పాపముల కోసమేనా? కాబట్టి అందరికీ ఆయన కొనేసి పరిశుద్ధ రక్తంలో కడిగేసి నాకు నాలుక.